రోడ్డు భద్రతా నియమావళిని కఠినతరం చేయడానికి, ప్రజలని క్రమశిక్షణలో పెట్టి తద్వారా ప్రమాదాల నివారణకు ప్రభుత్వం కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకుగాను ప్రభుత్వం ఇప్పుడు అనుసరించే విధానం నిబంధనలను ఉల్లంఘించిన వారి నుంచి అపరాధ రుసుములను వసూలు చేయడం. అయితే ఇప్పుడు ఉన్న అపరాధ రుసుము వసూలు పద్ధతిలో తదుపరి మార్పు చేసి, వాహనదారులు నియమాలని ఉల్లంఘించినప్పుడు నేరుగా వారి బ్యాంకు ఖాతా నుంచి అపరాధ రుసుమును చెల్లించే విధంగా మార్పులు తీసుకురావాలి అని Telangana ముఖ్యమంత్రి గారు సూచన చేశారు. ఇందుకుగాను, అవసరం అయితే, వాహనదారులు తమ వాహనాలను చట్టప్రకారం నమోదు చేసుకున్నప్పుడే, వారి బ్యాంకు ఖాతాను కూడా జతపరిచి, భవిష్యత్తులో సదరు వాహనదారుడు కనుక నియమాల ఉల్లంఘనకి పాల్పడినట్లయితే, అప్పుడు నేరుగా వారి ఖాతా నుంచి అపరాధ రుసుముని తక్షణమే చెల్లించే విధంగా మార్పు తీసుకురావాలని, తద్వారా ప్రజలలో క్రమశిక్షణ పెంచి రహదారులపైన ప్రమాదాల శాతాన్ని తగ్గించవచ్చు అన్నది వారి ఆలోచనగా కనిపిస్తుంది. రోడ్డు భద్రత విషయంలో ఈ చర్య సరే! మరి ఇదే విధంగా రోడ్ల నాణ్యత, వాటి మీద ప్రయాణం చేసేవారి భద్రత విషయంలో కూడా ప్రభుత్వం ఇటువంటి నిబద్ధతనే ప్రదర్శిస్తుందా? ఎందుకంటే నియమాలను ఉల్లంఘించిన వారిని శిక్షించగలిగే ప్రభుత్వం, ప్రజల ఉమ్మడి అవసరాల నిమిత్తం కల్పించే మౌలిక సదుపాయాల విషయంలో కూడా అంతే చిత్తశుద్ధి మరియు జవాబుదారితనం ప్రదర్శించడం అవసరం. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలలో మరణించే వారిలో వాహనదారుల అశ్రద్ధ మరియు క్రమశిక్షణా రాహిత్యం ఎంత కారణమో, అంతే స్థాయిలో ప్రభుత్వం ద్వారా కల్పించబడిన రహదారులలో నిర్వహణ లేదా నాణ్యతా లోపాలు కూడా అంతే కారణం.